Hello, welcome back to my channel Shivaganga food and Ayurveda vlogs అండి. ఇది బనారస్ శారీనండి, బనారస్ టిష్యూ శారీ. దీనికి బ్లౌజ్ ఇలా కుట్టించుకోవాలండి, గోల్డ్ కలరు బాగుంటుంది. ఇది కొంగండి, దానికి వచ్చింది పెద్ద బార్డరు. ఇది దీంట్లోనే మనకు బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్ని ఇలా కుట్టించినాం. ఇది మొత్తం ఆల్ ఓవర్ సారీ మొత్తం ఇలా ఉంటుందండి. మీద కింద ఇలా పెద్దగా అంచు వచ్చింది, మీద సిల్వర్ అంచు వస్తుందండి. బ్లౌజ్ని బ్యాక్ సైడ్ ఇలా కుట్టించినామండి, బాగుంటుంది ఇలా కుట్టిస్తే. ఎట్లా అండి, మీద అంచు ప్లస్ కింద ఇదే పింక్ కలరు వైట్ సిల్వర్ దాంతో వచ్చింది కదా. ఇలాంటి శారీస్కి మనము ఇలా బ్లౌజ్ కుట్టించుకోవాలండి. బాహుబలిలో.